ఓం సాయిరామ్ అండి. ఈరోజు మనం ఒక సాంప్రదాయ వంటకం తయారు చేద్దాం. దాని పేరు చామకూర పొట్లాల వేపుడు. దానికోసం ముందుగా ఒక గిన్నెలో నాలుగైదు స్పూన్ల శనగపిండిని, దానికి సరిపోయేంత కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెం గరం మసాలా వేసి అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసి బజ్జీ పిండి కంటే కొంచెం చిక్కగా కలుపుకోవాలి. తర్వాత క్లీన్ చేసిన చామకూర ఆకును తీసుకొని దానిపైన ఒక లేయర్ లాగా పిండిని పూయాలి. తర్వాత దానిని ఒక పక్క నుంచి చుట్టలా చుట్టాలి. ఇలా అన్ని ఆకులను తయారు చేసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, చామకూర ఆకులు కాడలు కలిపి చేసిన కూరలను కానీ, ఇలా తయారు చేసుకున్న చామకూర పొట్లాలను కానీ విరివిగా తింటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి కరిగిపోతాయని మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చెప్పేది. ఏది ఏమైనా చామకూర ఆకు హెల్త్కు ఎంతో మంచిదండి. తర్వాత ఒక ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి ఇడ్లీ ప్లేటులో ఈ చుట్టల్ని పెట్టి ప్లేటుని ఇడ్లీ పాత్రలో పెట్టేసి మీడియం ఫ్లేమ్తో పది నిమిషాలు స్టీమ్ చేయాలి. ఈలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టీమ్ అయిన చామకూర చుట్టల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసి అందులో కొన్ని కట్ చేసిన చామకూర ముక్కల్ని వేసి కొంచెం డీప్ ఫ్రై చేసి వాటిని ఒక ప్లేట్లోకి తీసి అదే ఆయిల్లో నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు వేసి ఫ్రై చేసి ఈ డీప్ ఫ్రై చేసిన పొట్లాలపై వేసుకొని దానిపైన కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ కలిపి చల్లుకుంటే పప్పు అన్నం అంచుకి కానీ సాంబార్ అన్నంకి సైడ్కి డిష్గా బాగుంటుంది. తర్వాత ఇందాకటి కడాయిలో కొంచెం ఆయిల్ పోసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి అందులో ఈ చామకూర పొట్లాలు వేసి ఫ్రై చేయాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన సాంప్రదాయ చామకూర పొట్లాల వేపుడు రెడీ.